హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే eighth class geography new syllabus నుండి థర్డ్ లెసన్ ఖనిజాలు శక్తి వనరులు. ఈ లెసన్లో ప్రతి లైన్ టు లైన్ పేజ్ నెంబర్స్తో సహా ఇంపార్టెంట్ అంటే ఎగ్జామ్లో రావడానికి అవకాశం ఉన్న బిట్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీ దగ్గర టెక్స్ట్ బుక్స్ ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ఈ బిట్స్ అయితే ప్రాక్టీస్ చేయండి. టెక్స్ట్ బుక్స్ ఉన్నవాళ్ళు ఇవి ఒక్కసారి ప్రాక్టీస్ చేసిన తర్వాత, అంటే మీరు బాగా విన్న తర్వాత ఒకసారి మరలా టెక్స్ట్ బుక్స్ చదవండి, ఎప్పటికీ మర్చిపోకుండా ఉంటారు. టెక్స్ట్ బుక్స్ లేని వాళ్ళైతే ఖచ్చితంగా ఇవైతే నోట్బుక్లో రాసుకొని ఇవే కంటిన్యూస్గా రివిజన్ అయితే చేయండి. ఈ బిట్స్ దాటి ఎగ్జామ్లో అడిగే అయితే అవకాశం లేదు. సో మన వీడియోస్ అన్నీ మీకు యూస్ఫుల్గా ఉంటాయని చెప్పేసి నేను టైం పెట్టి మరీ మీకు ప్రతి లైన్ టు లైన్ బిట్స్ అయితే ఇస్తూ ఉంటాను. మీరు కావాలంటే పీడిఎఫ్లో చెక్ చేయొచ్చు. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. ఒక నిర్దిష్ట రసాయన సమ్మేళనంతో సహజంగా లభించే పదార్థం ఖనిజాలు. క్రింది వాటిలో భౌతిక ధర్మాలు: రంగు, సాంద్రత, కాఠిన్యత. ద్రావణీయత అనేది రసాయనిక ధర్మం. మన ఆహారంలోని ఉప్పు మరియు పెన్సిల్లోని గ్రాఫైట్లు డాష్ ఖనిజాలు. ఎన్ని రకాలకు పైగా ఖనిజాలున్నాయి? మూడు వేలకు పైగా మూడు వేల రకాలకు పైగా ఖనిజాలున్నాయి. రసాయనాల కూర్పు ఆధారంగా ఖనిజాలను ప్రధానంగా ఎన్ని రకాలుగా వర్గీకరించారు? రెండు రకాలుగా. ఒకటి లోహ ఖనిజాలు, రెండు అలోహ ఖనిజాలు. ఒకటి లేదా ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఖనిజాల సమ్మేళనం శిల. ఇక్కడ ఒకటి లేదా అనేది టూ టైమ్స్ పడింది. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఖనిజాల సమ్మేళనం శిల. ఖనిజాన్ని సేకరించే ముడిశిలను ఏమంటారు? ధాతువు. ఖనిజాలు రెండు వేల ఎనిమిది వందల కంటే ఎక్కువగా ఉన్నప్పటికీ అందులో ధాతువులుగా పరిగణిస్తున్నవి వంద మాత్రమే. క్రింది వానిలో లోహ ఖనిజాలకు ఉదాహరణ ఇనుము, బాక్సైట్, మాంగనీస్. లోహ ఖనిజాలకు సంబంధించి క్రింది వాటిలో సరైనది. ఇవి ముడి లోహాన్ని కలిగి ఉంటాయి. ఇవి కఠినంగా ఉంటాయి. తమ గుండా వేడిని, విద్యుత్తును ప్రసరింపజేయగలవు. వీటికి మెరిసే స్వభావం ఉంటుంది. లోహ ఖనిజాలను ప్రధానంగా రెండు రకాలుగా వర్గీకరిస్తారు. ఇనుప లేదా ఫెర్రస్ ఖనిజాలు, ఇనుపేతర లేదా నాన్ ఫెర్రస్ ఖనిజాలు. ఇనుము, మాంగనీస్, క్రోమైట్ వంటి ఫెర్రస్ ఖనిజాలు ఇనుమును కలిగి ఉంటాయి. నాన్ ఫెర్రస్ ఖనిజాల్లో ఇనుము ఉండదు, కానీ బంగారం, వేడి, వెండి, రాగి, సీసం వంటి ఇతర లోహాలను కలిగి ఉండవచ్చు. ఈ క్రింది వానిలో అలోహ ఖనిజాలకు ఉదాహరణ సున్నపు రాయి, మైకా, జిప్సం, బొగ్గు, పెట్రోలియం. ఖనిజాలను వీటి ద్వారా వెలికితీస్తారు: మైనింగ్, డ్రిల్లింగ్, క్వారీయింగ్. భూమి లోపలి పొరల నుండి ఖనిజాలను త్రవ్వి వెలికి తీయడాన్ని ఏమంటారు? మైనింగ్. భూమి ఉపరితల పొరను తక్కువ లోతులో తొలగించడం ద్వారా ఖనిజాలను వెలికి తీయడాన్ని ఏమంటారు? ఓపెన్ కాస్ట్ లేదా బహిరంగ మైనింగ్.
అత్యధిక లోతులో ఉన్న ఖనిజాల నిల్వలను చేరుకోవాలంటే సాఫ్టులు అనే లోతైన బోర్లను వేయాల్సి ఉంటే దాన్ని ఏమంటారు? సాఫ్ట్ మైనింగ్ లేదా భూగర్భ మైనింగ్. సహజ వాయువును వెలికి తీయడానికి చాలా లోతైన బోరుబావులను తవ్వడాన్ని ఏమంటారు? డ్రిల్లింగ్. ఒక శిల ఏ రంగులో ఉంటే అందులో రాగి కలిసి ఉందని చెప్పవచ్చు. ఒక శిల నీలి రంగులో ఉంటే అందులో రాగి కలిసి ఉందని చెప్పవచ్చు. ఈ క్రింది వాటిలో సరైనది ఉత్తర స్వీడన్ ఇనుప నిక్షేపాలు, కెనడా ఒంటారియో రాగి ని నికెల్ నిక్షేపాలు, దక్షిణాఫ్రికా ఇనుము, ప్లాటినం, నికెల్, క్రోమైట్. అవక్షేప శిలా మైదానాల్లో గల ఈ పర్వతాల్లో సున్నపురాయి వంటి లోహరహిత ఖనిజాలుంటాయి. తరుణ ముడత పర్వతాల్లో సున్నపురాయి వంటి లోహరహిత ఖనిజాలుంటాయి. అధిక మొత్తంలో ముడి ఇనుప ఖనిజ నిక్షేపాలను కలిగి ఉన్న దేశాలు చైనా, ఇండియా. ప్రపంచంలో మొత్తం తగరం ఉత్పత్తి సగానికి పైగా ఈ ఖండంలో జరుగుతుంది, ఆసియా ఖండంలో. ప్రపంచంలోనే ప్రముఖ తగరం ఉత్పత్తిదారులుగా ఉన్న దేశాలు చైనా, మలేషియా, ఇండోనేషియా. సీసం, యాంటీమోనీ, టంగ్స్టన్ ఉత్పత్తుల్లో అగ్రగామిగా ఉన్న దేశం చైనా. ఎటువంటి ఖనిజ నిక్షేపాలు లేని దేశం స్విట్జర్లాండ్. ఉత్తర అమెరికాలో ఖనిజ నిక్షేపాలు ఎన్ని జోన్లలో కలవు? మూడు జోన్లలో కలవు. ప్రపంచంలోనే అతి పురాతన శిలలు కలిగిన ప్రాంతం పశ్చిమ ఆస్ట్రేలియా. అతి పురాతన శిలలు ఎన్ని సంవత్సరాల క్రితం నాటివి? నాలుగు వేల మూడు వందల మిలియన్ సంవత్సరాల క్రితం నాటివి. అంటే భూమి ఏర్పడిన మూడు వందల మిలియన్ సంవత్సరాల తర్వాత ఏర్పడ్డాయి. ప్రపంచంలోనే నాణ్యమైన ఇనుప ధాతువును అధికంగా ఉత్పత్తి చేస్తున్న దేశం బ్రెజిల్. రాగి ఉత్పత్తిలో అగ్రగామి దేశాలు చిలీ, పెరు. ప్రపంచంలో తగరమును అధికంగా ఉత్పత్తి చేస్తున్న దేశాలు బ్రెజిల్, బోలివియా. ప్రపంచంలోనే వజ్రాలు, బంగారం, ప్లాటినం అధికంగా ఉత్పత్తి చేస్తున్న ఖండం ఆఫ్రికా. ప్రపంచంలోని బంగారంలో అధిక భాగాన్ని ఉత్పత్తి చేస్తున్న దేశాలు దక్షిణాఫ్రికా, జింబాబ్వే, జైర్. ప్రపంచంలో బాక్సైట్ను అధికంగా ఉత్పత్తి చేస్తున్న ఖండం ఆస్ట్రేలియా. సో ఇలా మనకు డిఎస్కే కాకుండా జీకే కూడా చాలా యూస్ఫుల్ అవుతాయి. ఎందుకంటే ఇవి జీకేకి ఎక్కువగా అడిగే బిట్స్ కూడా ఉన్నాయి దీంట్లో. ఖచ్చితంగా ఈ లెసన్ అయితే కంప్లీట్గా చదవండి. ఎక్కువసేపు అంటే ఎక్కువ సార్లు చదువుతూ ఉండండి. ఈ క్రింది వాటిలో సరైనది నాణేల నుండి పైపుల వరకు ప్రతి వస్తువు తయారీలో ఉపయోగించే మరొక లోహం రాగి. కంప్యూటర్ పరిశ్రమలో ఉపయోగించే సిలికాన్ను క్వార్ట్జ్ నుండి తీస్తారు. ఆటోమొబైల్స్, విమానాలు, బాటిల్స్ తయారీలో ఉపయోగించే అల్యూమినియంను బాక్సైట్ నుండి తీస్తారు. మానవుడు అనాదిగా ఉపయోగిస్తున్న శక్తి వనరులను ఏమంటారు? సంప్రదాయ శక్తి వనరులు. వంట చెరుకు, శిలాజ ఇంధనాలు రెండు ముఖ్యమైన సాంప్రదాయ శక్తి వనరులు చెప్పొచ్చు. మన దేశంలో గ్రామీణ ప్రజలు ఉపయోగించే శక్తిలో ఎంత శాతం పైగా వంట చెరుకు ద్వారానే పొందుతున్నారు? యాభై శాతం. సాంప్రదాయ శక్తి వనరులో ప్రధానమైన శిలాజ ఇంధనాలు బొగ్గు, పెట్రోలియం, సహ సహజ వాయువు. బొగ్గు నుండి ఉత్పత్తి చేసే విద్యుత్తును ఏమంటారు? తాప విద్యుత్. ఖననం చేయబడిన సూర్యరశ్మిని దేనిని అంటారు? బొగ్గు.
ప్రపంచంలో ప్రముఖ బొగ్గు ఉత్పత్తిదారులు చైనా, అమెరికా, జర్మనీ, రష్యా, దక్షిణాఫ్రికా, ఫ్రాన్స్. భారతదేశంలోని ప్రముఖ బొగ్గు ఉత్పత్తి కేంద్రం రాణిగంజ్, జరియా, ధన్బాద్, బొకారో. పెట్రా, ఒలియం ఓలియం అనే పదాలు ఏ భాషా పదాలు? లాటిన్ భాషా పదాలు. పెట్రా, ఓలియం అనే లాటిన్ పదాలకు అర్థం వరుసగా పెట్రా అంటే రాయి, ఓలియం అంటే నూనె అని అర్థం. పెట్రోలియం అంటే రాతి నూనె. పెట్రోలియం డీజిల్ కంటే తక్కువ కాలుష్యాన్ని కలిగి కలిగించేది సహజ వాయువు లేదా సిఎన్జి. పెట్రోలియం నుండి తయారు చేసే ఉత్పత్తులు డీజిల్, పెట్రోల్, కిరోసిన్, మైనం, ప్లాస్టిక్, కందెనలు. ఈ క్రింది వాటిలో నల్ల బంగారం అని దేన్ని అంటారు? పెట్రోలియంను. భారతదేశంలోని ముఖ్యమైన పెట్రోలియం ఉత్పత్తి కేంద్రాలు అస్సాం దిగ్బోయ్, ముంబై బొంబాయి హై, కృష్ణా గోదావరి కేజీ బేసిన్. భారతదేశంలో ముఖ్యమైన పెట్రోలియం ఉత్పత్తి కేంద్రాలు అంటే అస్సాంలోని దిగ్బోయ్ అనే ప్రాంతంలో, ముంబైలో Bombay high, Krishna Godavari K G basin అనే పెట్రోలియం ఉత్పత్తి కేంద్రాలు అయితే ఉన్నాయి. పెట్రోలియంను ఉత్పత్తి చేస్తున్న దేశాలు Iran, Iraq, Qatar, Saudi Arabia. సహజ వాయువును అధికంగా ఉత్పత్తి చేస్తున్న దేశాలు America, Iran, Russia, Qatar, China, Canada, Australia. భారతదేశంలో సహజ వాయు నిక్షేపాలు ముంబై ముంబై హై, కృష్ణ గోదావరి బేసిన్, కాంబే బేసిన్, త్రిపుర, అస్సాం. సంప్రదాయేతర శక్తి వనరులకు సహకారిగాను శిలాజ ఇంధనాలకు స్వచ్ఛమైన ప్రత్యామ్నాయం సహజ వాయువు. ప్రపంచంలో జల విద్యుత్తును అభివృద్ధి చేసిన మొదటి దేశం నార్వే. ప్రపంచంలోనే మొదటిసారిగా సౌర పవన శక్తిని ఉపయోగించే బస్ షెల్టర్ను ఏర్పాటు చేసిన దేశం స్కాట్లాండ్. ప్రపంచ విద్యుత్తులో ఎన్నో వంతు జల విద్యుత్ ద్వారా ఉత్పత్తి అవుతుంది? నాలుగవ వంతు. జల విద్యుత్ ఉత్పత్తిలో ప్రపంచంలోనే అగ్రగామిగా ఉన్న దేశాలు పరాగ్వే, నార్వే, బ్రెజిల్, చైనా. ఈ క్రింది వాటిలో సాంప్రదాయేతర వనరులు సౌరశక్తి, పవనశక్తి, తరంగశక్తి. సలాల్ జల విద్యుత్ కేంద్రం ఎక్కడ ఉంది? జమ్మూ కాశ్మీర్. అనేక గాలిమరల సముదాయాన్ని ఏమంటారు? పవన క్షేత్రం. రేడియో, టీవీ ప్రసారాలకు అంతరాయం కలిగించే సంప్రదాయేతర వనరు పవనశక్తి. పవనశక్తి ఉత్పత్తికి పేరుగాంచిన దేశాలు Netherlands, Spain, Germany, Denmark, U K, America. అణుశక్తిని అధికంగా ఉత్పత్తి చేసే దేశాలు ఐరోపా దేశాలు, అమెరికా. భారతదేశంలో ఎక్కువగా యురేనియం నిల్వలు కలిగి ఉన్న రాష్ట్రాలు రాజస్థాన్, జార్ఖండ్. మోనోజైట్ ఇసుక నిక్షే నిక్షేపాలలో థోరియం అధిక పరిమాణంలో కలిగి ఉన్న రాష్ట్రం కేరళ. భారతదేశంలో అణు విద్యుత్ కేంద్రాలు తమిళనాడు కల్పకం, మహారాష్ట్ర తారాపూర్, రాజస్థాన్ రాణా ప్రతాప్ సాగర్, ఉత్తరప్రదేశ్ నరోరా, కర్ణాటక కైగా. అంటే ఈ వీటి వద్ద అణు విద్యుత్ కేంద్రాలు అనేవి ఉన్నాయి. భూమి నుండి లభించే ఉష్ణశక్తిని ఏమంటారు? భూ ఉష్ణశక్తి.
ప్రపంచంలోనే అధికంగా భూ ఉష్ణ శక్తి కేంద్రం కలిగిన దేశం అమెరికా. సముద్ర నీటి మట్టం పెరగడం తగ్గడం అంటే పోటు పాటు వలన ఉత్పత్తి అయ్యే శక్తిని ఏమంటారు? వేలా శక్తి. మొదటి వేలా శక్తి కేంద్రాన్ని ఎక్కడ నిర్మించారు? ఫ్రాన్స్. నిర్జీవమైన మొక్కలు, జంతు పదార్థాలు, పశువుల పేడ, వంటింటి వ్యర్థాలు లాంటి సేంద్రియ వ్యర్థాలను వాయు ఇంధనంగా మార్చవచ్చు. దీన్ని ఏమంటారు? బయోగ్యాస్. క్రింది వాటిలో ఖనిజ లక్షణం కానిది. అవి సహజ ప్రక్రియల ద్వారా సృష్టించబడతాయి. వాటికి ఖచ్చితమైన రసాయన కూర్పు ఉంటుంది. అవి తరిగిపోవు. వాటి విస్తరణ అసమానంగా ఉంటుంది. అవి తరిగిపోవు అంటే ఖనిజ లక్షణాలు అనేవి కాదు, అంటే అవి తరిగిపోతాయి. ఇది కరెక్ట్ ఆన్సర్ అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవుతుండండి. ఈ లెసన్ ఒక టూ త్రీ టైమ్స్ అయినా రివిజన్ చేస్తూ ఉండండి, ఎందుకంటే జీకే కూడా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలంటే మన ఛానల్ చూస్తూ ఉండండి. ఇంకా వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. Thank you thank you for watching.